హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి, ఎక్కడికో బయలుదేరుతున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, మా బ్రదర్ది ఎంగేజ్మెంట్ ఉందన్నమాట. ఇంకా మా తమ్ముడు మా తమ్ముడు వచ్చేసి పిక్ చేసుకున్నాడు. ఇంకా ఊర్లోకి బయలుదేరుతున్నాము. అసలు ఇంకా బాగా ఆఫ్టర్నూన్ అనమాట, టూ అయింది టైము. ఇంకా బాగా ఎండగా ఉంది, ఇంకా బయలుదేరిపోయాము. ఆ తర్వాత ఇంకా ఎంగేజ్మెంట్ అనేది జరుగుతుంది, దానికోసమే మేము బయలుదేరుతున్నాము. ఇంక ఊర్లోకి వెళ్ళాక విలేజ్ వైబ్స్ అవన్నీ కూడా మేము నీకు చూపిస్తాను. చాలా బాగా జరిగిందండి ఎంగేజ్మెంట్ కూడా. అందరు కూడా మా బ్రదర్ని మంచిగా బ్లెస్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరి వరకు చూసి ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఇక్కడ వెళ్ళేటప్పుడు మా అమ్మ వాళ్ళ పొలం ఎక్కడుందనేసి నేను చూస్తున్నాను అనమాట. అలాగే విలేజ్ని కూడా చూపించినట్టుగా ఉంటుంది అనేసి చూపిస్తున్నాను.
తాత తాత వచ్చింది.
మళ్ళా మనం అందాన్ని
మా పెద్దమ్మ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. చూడు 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 ఇటు తిరుగు. మా పెద్దనాన్న హాయ్ చెప్పు పెద్దనాన్న.
మా పెద్దమ్మ
మా నాన్న చూడాలి వీడియో, హ్యాపీ ఫీల్ అవుతాడు. మా మామ
తాత రారమ్మా.
హాయ్, నాకు మీ నాయన చూపించాలే.
హాయ్ హాయ్ చెప్పు మామ.
హాయ్.
మనోళ్ళు ఉంటే చూస్తాడు వీడియో, లేకపోతే చూడ్డు మా నాన్న.
అంతేలే, మన వాళ్ళు అంతేలే.
బాల్సులో పెట్టు.
ఏదో పెట్టినా హాయ్ చెప్పండి, మీరు ఏమవుతారో మరి నాకు తెలీదు.
ఆయమ్మా
మళ్ళీ అంతలే, కడప అంతలే.
వాళ్ళ ఆయనకు తెలుసులే, మీ అమ్మకు మీ నాయనకు.
చూస్తున్నారు కదా, ఇక్కడ మా అమ్మ ముందుగానే వచ్చేసారనమాట కడప నుంచి వాళ్ళు. నేను ఇంకొంచెం లేట్గా బయలుదేరాను. ఇంకా నేను వచ్చింది చూసి మా అమ్మ పిల్లలు అందరూ వస్తున్నారనమాట. ఈ అబ్బాయే పెళ్లి కొడుకు, ఎంగేజ్మెంట్ చేసుకో అబ్బాయి, హాయ్ చెప్తున్నాడు. మా నువ్వు హాయ్ చెప్పు మా. ఇది వేప చెట్టు. వీడియో తిన్నాను, అది అరటికెలా. చూడండి ఫ్రెండ్స్, మా పెద్దమ్మ పూలు కోసేస్తుంది. కోయడం ఒక ఎత్తు అయితే పెద్దమ్మ ఆల్రెడీ చాలు లేదు ఎన్ని పూలు ఉంటే.
అదా అన్ని ఒట్టినే తింటే రెండు పెట్టుకుంటుందని అంత కార్లో అయినా అటు అనుకుని పెట్టుకుని పోతే ఒకవేళ కోసిద్దాం.
ఏది చిన్న ఎల్లమ్మ పెద్దమ్మ. నేనేందబ్బాయి ఆడింది అని చూస్తాను.
ఎవరు ఉండరు, ఎవరు లేరు, మేము ఇద్దరే ఉండేది. ఆయన నేను పోతాలే నేడా పో, ఎవరు పోయినా ఒకటే పో, నువ్వే పోండి.
మొత్తానికి ఇటు రప్పించుకున్నాడు బా, రప్పించుకున్నాడు ఇటు. ఏం పోయినాంలే అనుకోను నేను.
మా ఆఫ్ చేసాను.
సర్లే, అర్ధ గంట కూడా పట్టలేమ్మా. తొందరగా తిన్నాం. అప్పుడు ఎక్కలే మేము, ఇంటికాడ నుంచి పోయినాం, బస్సు వచ్చింటే కదా.
ఈ నుంచి తీసుకుంటా పో.
ఇంతమంది వస్తారు, ఇంతమంది తెలియక అందరినీ.
పదహైదు వేల ఐదు వందలు, పదహైదు వేల ఐదు వందలు.
మన ఊరుకు మీ మీరు నా ఐదు మంది ఆరు మంది రాని స్వామి దాంట్లో ఎందుకు ఊరికా?
రానులే,
వాళ్ళు పాపం బీదోళ్ళు, మేము బీదోళ్ళం, ఎందుకు ఊరికే
వచ్చే వాళ్ళని వద్దంటావా?
ఇంకా మా ఊర్లో నుంచి అమ్మాయి వాళ్ళ ఊరికి engagement కి మేము బయలుదేరామన్నమాట. వాళ్ళ ఊరికి దగ్గరలోనే ఉన్నాము. ఆ ఊరి వైబ్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను, విలేజ్ వైబ్స్ ఇవన్నీ. మా పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. ఇలా వరి అంతా అయిపోయింది కదా, వడ్లు అవన్నీ ఆరబెట్టున్నారు. ఆ తర్వాత వరిగడ్డి కూడా అలా రోల్స్ చేసి పెడుతున్నారు కదా, అప్పట్లో లాగా కట్టలు కట్టి పెట్టడం కాకుండా ఇప్పుడు రోల్స్ చేసి పెడుతుంది మిషన్సే వచ్చి. ఇంకా ఊర్లోకి ఎంటర్ అయిపోయాయి అనమాట. మా పిల్లలు కూడా వచ్చేసారు.
ముందు మా తర్వాత తీసుకోము. వాళ్ళంతే చెప్పేది. మళ్ళీ అర్థం తర్వాత మళ్ళీ ఫోన్ చేసి అదే మనం వాళ్ళు ఏమంటే మంచి తొందర పడకుండా ఏమన్నాడు కాబట్టి గమ్ముంటారు అనేది.
సింగిల్గా అవసరం లేదులేమ్మా.
ఏం శిరీష బాగున్నా పిన్ని, నువ్వు బాగున్నావు కదా? మీ కూతురు ఏది? ఇన్నే ఉండరే. Hi babies.
చెప్పు, హాయ్ చెప్పు. భవ్య చెప్తారు.
భవ్యాకి సిగ్గా? ఇక్కడ వచ్చేసి మా సిస్టర్ అనమాట, మా చిన్నమ్మ వాళ్ళ చెల్లెళ్ళు అందరూ, మా రిలేటివ్స్ అందరూ. అక్కడ ఈవినింగ్ ఫైవ్ అయిందనమాట. ఇంకా అందరూ కూడా ఫుల్గా మంచిగా అందరూ బంధువులు అందరు కలిసారు కదా, అందరు మంచిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అందులోపు వాళ్ళు బట్టలు పెట్టారు కదా పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి, ఆ వీడియో మిస్ అయిందండి. అది సెకండ్ పార్ట్ చూపిస్తున్నాను అనమాట. ఈమె వచ్చేసి మా పిన్నినే, హాయ్ చెప్తుంది మన వీడియోకి, మా బాబాయ్ ఈయన కూడా. ఇంకా engagement అనేది స్టార్ట్ అయిపోయిందండి. వీడియో మొత్తం చివరి వరకు చూడండి, చాలా ఫన్గా బాగుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంకా మళ్ళీ బట్టలు అవి మార్చుకొని కూర్చున్నారు పెళ్లి కూతురు. ఈ అబ్బాయి వచ్చేసి మా బ్రదరు కొండయ్య అనమాట పేరు, ఈ అమ్మాయి పేరు అఖిల. ఇంకా engagement పూజ అది స్టార్ట్ అయిందనమాట, చేస్తున్నారు.
ఓం ప్రకృతే నమః, ఓం ప్రకృతే నమః, సురభాయ నమః, శిరకాంతాయ నమః, ఓం లక్ష్మే నమః, ఓం లక్ష్మీత్రాయ నమః, వాసుదేవాయ నమః, వాసుకార్ణే నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామక్షే నమః, క్షీరోధంభవాయ నమః, అనంతపురాయ నమః, హరివల్లభాయ నమః, నిరోధాయ నమః, పుష్పాయ నమః, దీపాయ నమః, లోకశత్రువినాశినే నమః, ఓం సర్వంగాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, మహాలక్ష్మీదేవతాభ్యో నమః.
ఇద్దరు ఒకసారి నమస్కారం పెట్టుకోండి బ్రో. ఓ అన్నా నమస్కారం పెట్టుకో అట్లా దగ్గర రా, క్లోజ్ రా. అది ఓకే. నువ్వు నమస్కారం పెట్టుకోమ్మా. ఇద్దరు ఒకసారి కొంచెం ముందుకు ముందు రెడీ. ఇలా చూడు బ్రో,
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
ఇట్లే ఉండండి ఇద్దరు. అక్కడ చూడండి, దేవుని సైడ్ చూడండి.
ఓం నమస్తే రుద్రాయ. ఆ టెంకాయ దగ్గర పెట్టు, దగ్గర పెట్టు. ఒకరు దాని మీద ఒకరు దాని మీద. ఓం వెంకటేశ్వరాయ నమః, శ్రీనివాసాయ నమః, ఓం హృదయ నమః, అగ్రతేజస్వినే నమః, ఓం పురాణవిష్ణవే నమః, ఓం పుష్కరారణే నమః, వేదమూర్తే నమః, అచ్యుతాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణుమూర్తే నమః, ఓం భూతకృతే నమః, భూతాత్మనే నమః, భూతవాహనే నమః, ఓం నారాయణే నమః, నారాయణే నమః మధురదేశ్వరే నమః పురాణ విష్ణువే నమః పుష్కరారణ్యే నమః ఓం నారసింహాయ నమః నారసింహాయ నమః ఓం మహాసింహాయ నమః ఉగ్రసింహాయ నమః ఉగ్రసింహాయ నమః రౌద్రాయ నమః ప్రపతే నమః యోగానందాయ నమః
అబ్బా మిడక అబ్బా
కూర్చో కూర్చో, అదే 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 అదే.
పరబ్రహ్మణే నమః అఘోరాయ నమః ఘోరవిగ్రహాయ నమః జ్వాలాముఖే నమః మహజ్వాలాయ నమః వికలాక్షాయ నమః సహస్రే నమః వెంకట నివాసాయ
ఏ చించుతారు కచెక్ కచెక్ అని ఆడ కూర్చుంటే ఆడ మా
అట్లే పట్టుకో మా. చూడు మా, మీరు కూడా చూడండి.
ఇంట్లో ఉన్నాడు అన్నట్టు అందలే
శ్రీనివాసాయ మంగళం. మంగళాశాస మహనీయ గుణాత్మనే సత్యవర్ధనుజ సత్యవర్తనుజాయ సర్వభూయాస్తు మంగళం.
దూరం పెట్టు, అదే జాకెట్కి వచ్చా దూరం పెట్టు,
ఇద్దరు ఆ ఇంట్లో అనిపిస్తే
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆనంద నీరాజనం సమర్పయామి. ఓం శ్రీయకాంతాయ కళ్యాణే శ్రీ
ఇట్లా పట్టుకోమ్మా,
దూరం పెట్టు, జాకెట్కి వచ్చాది దూరం పెట్టుకో.
వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం.
అట్లే ఉండు బ్రో, ఇక్కడ చూడు ఒకసారి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే నారాయణీ నమోస్తుతే.
యాడిపోతారా
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆనంద నీరాజ నీరాజగోసుందరాయ మహనీయ గుణాత్మనే సత్యవర్తనంజాయ
వద్దు, అయితే గెలుపుతావు అన్నీ. ఒకటంటే
అరే రే అరే రే
సర్వభూయాస్తు మంగళం.
అది పెట్టా
కమాన్ కమాన్ కానీ నేను తీసుకుంది ఎవరైనా చూసినారా లేదా మళ్ళా పైకి చూడు.
ఐదు ఐదు తినాలి వేస్ట్.
అదే గమన
ధ్రువం ధీరాజావనం ధ్రువం ధీరో బృహస్పతిః ధ్రువం త ధ్రువం త ఇంద్రస్య యావనం వేద యావనం
కనపడాలి, చేయి డౌన్ చేయకరా, ఉంగరం కనపడానికి.
అది కిందికి రాలి.
అదే అంతేలే అంతేలే.
ముహూర్తకాలే సూర్యాదీన నమామ్యం
చాలా వరకు ఉంది.
అది
అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువం ధీరాజావనం ధ్రువం ధీరో ధ్రువం త యావనం వేద యావనం
వెంకటానికి దానికంటే సైజు పెద్ద సైజే. మేము వీళ్ళు తెచ్చింది అంతే సరిపోతుంది. నరేష్ ఎలా సరిపోయిందంటే అది సరిపోతుంది. వాళ్ళకే
బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్య యావనం వేద యావనం ధ్రువం యాదీన నమామ్యం గ్రహాణ అనుకూలిత ఫలసిద్ధిరస్తు.
చాలా వరకు ఉంది ఉంగరం.
నీకు మనం
ఉందండి.
జారిపోతుందేమో బా. గమ్మనమ్మా.
యావనం వేద యావనం ధ్రువం అయం తస్మోముహూర్తస్తు.
మా కలిసి మనం వేసావు కింద వస్తుంది.
ఒకటంటే ఇవి పాపకి ఒకటంటే ఒకటంటే.
అందరూ అడుగుతారు.
ఇప్పుడే పట్టిస్తారమ్మా ఇది. ఇప్పుడే పట్టిస్తారా? హెడ్ కొంచెం టైట్. వన్ సెకండ్ అట్లే ఉండండి.
అట్రా.
చూసుకోలే. సర్లే, వచ్చేయండి. మేము తాంబూలం ఇక్కడ పెట్టుకోండి అమ్మా, అందరు ఇవ్వాలంటే కష్టం, మీరు ఇవ్వండి.
తాంబూలం వాళ్ళు వేస్తారు వేస్తారు.
కావాలంటే ఇక్కడ పెట్టుకోమ్మా అమ్మా, ఈడ ఈడ పెట్టుకో.
ఆహా, నువ్వు ఇమ్మా.
ఇంకా మేము వెళ్ళామన్నమాట. ఫోటో తీసేసుకొని ఆ తర్వాత భోజనాలు ఉన్నాయండి. భోజనాలు చేసేసి ఇంకా బయలుదేరుతామన్నమాట. ఇంకా కొంచెం వీడియోస్ ఫోటో అది ఉందన్నమాట. ఫొటోస్ అవి యాడ్ చేశాను, చివరి వరకు చూడండి. అలాగే లైటింగ్ కూడా చాలా తక్కువ ఉందండి, అర్థం చేసుకుంటున్నారు అనేసి అనుకుంటున్నాను.
రెండు ఒకటేలే. బాగున్నారా?
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. engagement అది ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వ్లాగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మీరందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మా బ్రదర్ కొండయ్య అండ్ అఖిలాని మంచిగా బ్లెస్ చేస్తారని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. Thanks for watching. Thanks your time. Bye friends.